Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా లెంతీగా ఉంది. సో లెంతీగా ఉంది కదా అని చెప్పేసి స్కిప్ చేశారంటే మంచి ఇంపార్టెంట్ మ్యాటర్ అన్నది మిస్ అయిపోతారు. సో ఏంటి ఆ మ్యాటర్ అంటే, చాలామంది రోలింగ్ మిషన్స్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో రోలింగ్ మిషన్ తీసుకుంటే మనకి లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా, అసలు నేను ఎందుకు రోలింగ్ మిషన్ అమ్మాను అన్నది మొత్తం ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోనైతే స్కిప్ చేయకండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ మిషన్ తీసుకోవచ్చా, మిషన్ తీసుకుంటే ప్రాబ్లమ్స్ ఏముంటాయి, నేను ఎందుకు మిషన్ అమ్ముతున్నాను, సో ఇవైతే మనం ఫస్ట్ చూద్దాం. సో మిషన్కి అయితే ఎటువంటి ట్రబుల్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏవి రావండి. మనకు ఆల్రెడీ టెక్నీషియన్ వచ్చి మంచిగా ఫిట్ చేసి వెళ్ళాడు అంటే మనకైతే ఏ ప్రాబ్లమ్స్ రావు. కాకపోతే మనకి దీనిపైన కొంచెం అవగాహన ఉండదు కాబట్టి, కొత్తగా తీసుకుంటాం కాబట్టి, తెలియని వాళ్ళు, I mean training తీసుకోకుండా మిషన్ తెచ్చుకున్న వాళ్ళకైతే కొంచెం తెలియదు కదా మిషన్ గురించి మొత్తము. తెలియనప్పుడు చిన్న చిన్నవి స్ప్రే సరిగ్గా రాకపోవటము, రోలర్ ఫాస్ట్గా తిరిగేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవటము, అలాగే మంట ఎంత సైజులో పెట్టుకోవాలి, ఏ ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి శారీస్ పర్ఫెక్ట్గా వస్తాయి, ఏ శారీస్కి ఎంత లెవెల్లో మనము టెంపరేచర్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కొంచెం అర్థం అవ్వడానికి టైం పడుతుంది మిషన్ దగ్గర ఉంటే. అండ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ వచ్చేసి కెమికల్స్. సో కెమికల్స్ అన్నవి చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయండి ఈ రోలింగ్ మిషన్లో కానీ డ్రై క్లీనింగ్కి కానీ. ఆ కెమికల్స్ అన్నవి ఏ దానికి మనం ఏ కెమికల్ యూస్ చేయాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలి, ఎలా వాడాలి, ఇవి కూడా చాలా పెద్ద డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు ట్రైనింగ్లో మేమైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో మీరు మిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఒకే రోజు మనకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళారనుకోండి, అవి మనకు అర్థం అవ్వదు. సో దానిలో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ ఏంటి అన్నది నేను ప్రాక్టికల్గా చేశాను కాబట్టి నాకు తెలుసు ఆ ప్రాబ్లమ్స్ ఏంటివి అన్నది. అవి నేను ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా యాడ్ చేసి కస్టమర్తో ప్రాక్టికల్గా చేసి చూపిస్తానన్నమాట. సో అలా చూపించటం వల్ల మీకు ఇంకా డౌట్ అన్నది ఏమీ ఉండదు. హ్యాపీగా మీరు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మిషన్ తీసేసుకోవచ్చు అనమాట. మీకు ఒక ధైర్యం వస్తుంది, ఓకే ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కడ ఏది సాల్వ్ చేసుకోవాలన్నది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి హ్యాపీగా మీరు మిషన్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఎందుకు మిషన్ అమ్మాను. చాలామంది నేను బిజినెస్ లేక మిషన్ అమ్మాను అనుకుంటున్నారు. అలాగే ఇది ఒకసారి చెయ్యి పడింది అని చెప్పేసి వీడియో పెట్టాను కదా, నా చెయ్యి పడడం వల్ల మిషన్ అమ్మేశాను అని అనుకుంటున్నారు. అదైతే కాదండి, నాకు నిజంగానే హెల్త్ ఇష్యూ ఉంది. సో డాక్టర్ హెవీ వర్క్ చేయొద్దని చెప్పేసి అయితే అన్నారు. ఈ వర్క్ చేయాలి అంటే నేనే చెయ్యాలి, నేను వేరే వాళ్ళకి ఇవ్వలేను అనమాట. ఈ వర్క్ ఎందుకు ఇవ్వలేను అంటే, ఈ వర్క్ అన్నది మనం వేరే వాళ్ళకి చూపించటానికి రాదు. ఇన్ కేస్ మనం చూపించామనుకోండి, వాళ్ళు మనకి హ్యాండ్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటది. ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్ అంతా నేర్చుకున్న తర్వాత వాళ్ళే ఓన్గా చేసుకోవాలనుకుంటారు, కానీ మనకెందుకు చేసి పెడతారు చెప్పండి. సో కాబట్టి దీంట్లో కొన్ని టెక్నిక్స్ అన్నవి ఉంటాయి. ఆ టెక్నిక్స్ అన్నవి మోస్ట్లీ మనమే చేయాలి. మనమే చేసుకుంటేనే మనకు బెనిఫిట్ ఉంటుందన్నమాట. సో మనం గనక వేరే వాళ్ళకి మనం వర్కర్కి చెప్పి చేపిద్దాంలే, మనం మెయింటైన్ చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, కస్టమర్స్ ఒక్కొక్కసారి కొత్త శారీస్ని కూడా మనకు తెచ్చిస్తూ ఉంటారండి రోలింగ్ చేయటానికి. సో ఆ టైంలో కొన్ని కొత్త కొత్త శారీస్ అన్నవి చిరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కొన్ని డెలికేటెడ్గా ఉంటాయి క్లాతులు. సో అలా డెలికేటెడ్గా ఉండే క్లాతులని ఎలా మనం చెయ్యాలి అన్నది మనకు ట్రైనింగ్లో మనం నేర్చుకుంటాం కాబట్టి మనం దాన్ని ఏ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నది మనకు తెలుస్తుంది. మనం నేర్పించిన వాళ్ళు అంత ఫోకస్గా చేయరండి, ఎందుకంటే వాళ్ళు జీతాలకు పనిచేసేవాళ్ళు, మనకున్నంత రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉండదు. సో కాబట్టి మనము ఎప్పుడూ కూడా ఇది వేరే వాళ్ళకి నేర్పించకూడదు. ఎందుకు నేర్పించకూడదు అంటే ఇన్ కేస్ నేర్పిస్తే మాత్రం శారీస్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాడు చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మెయిన్ ఇంకొకటి ఏంటి అంటే ఇందులో ఉండే టిక్స్ తెలిస్తే కూడా వాళ్ళు ఇంతే చాలు అని చెప్పేసి వాళ్ళే చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ మిషన్ లేకుండా కూడా డ్రై క్లీనింగ్ చేయగలుగుతారనమాట వాళ్ళు. అంటే మేము ఇంత పెట్టుబడి పెట్టి మిషన్ తెచ్చుకోలేకపోయినా ఓన్గా చేసుకోవచ్చు. అది మీకు ట్రైనింగ్లో తెలుస్తుంది ఎట్లా ఏంటి అన్నది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎవరికైనా సరే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకుంటే కొన్ని మనమే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ పనులు మనం చేయగలము అనుకుంటేనే మీరు మిషన్ తీసుకోండి, లేకుంటే వద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే రేపు తీసుకున్న తర్వాత మనం ఆ వర్క్ అంతా చేయలేకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ మిషన్ తీసుకుంటే ఒక్కరు చెయ్యొచ్చా అని అడుగుతూ ఉన్నారు. బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఒక్కరం చేసుకోవచ్చు, కానీ మిషన్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ముగ్గురు మనుషులైతే ఉండి తీరాల్సిందే. ముగ్గురు లేనిది అసలు ఈ పని చేసుకోలేం. ఇంకొకటి ఏంటంటే చాలామంది రోలింగ్ మిషన్ అంటే మిషన్లోనే రోలింగ్ చేసేస్తుంది, డ్రై క్లీనింగ్ చేసేస్తుంది, అన్ని మరకలు తీసేస్తుంది అని చెప్పేసి అపోహ పడుతున్నారు. అది రాంగ్ అండి. ఈ మిషన్ కేవలం శారీస్ని ఐరనింగ్ మాత్రమే చేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం బ్యాక్గ్రౌండ్లో వీటికి రోలింగ్ ఎలా చేసుకోవాలి, పాలిషింగ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్స్ ఉంటాయి. అవి ఎవరికి తెలీదు, తెలియక మిషనే చేసేస్తుంది. మిషన్లో ఇలా చీర పెట్టేశాము అంటే కనుక ఇలా వచ్చేస్తుంది. సో కాబట్టి వన్ మినిట్కి త్రీ శారీస్ తీసేయచ్చు, ఈజీగా ఉంటుంది పని అని చెప్పేసి అపోహపడి చాలామంది మిషన్స్ అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత చాలామంది సఫర్ అవుతూ ఉన్నారనమాట చేయలేక. సో అలా సఫర్ అవ్వకూడదు అంటే ఖచ్చితంగా ఫస్ట్ మీరు ట్రైనింగ్ తీసుకున్నారంటే ఎక్కడ ఏ పని జరుగుతుంది అన్నది మీకు తెలుస్తుంది.
ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే కనుక ఈ మిషన్లో మెయిన్ మనం జాగ్రత్తగా పెట్టుకోవాల్సింది ఈ రోలర్. ఈ రోలర్లోనేనండి ఉండే టెక్నిక్స్ అంతా. ఈ రోలర్ అన్నది ఎంత నీట్గా పెట్టుకున్నామంటే ఫినిషింగ్ అన్నది అంత నీట్గా వస్తుంది. ఒకసారి ఇక్కడ శారీ పెడుతున్నాను చూడండి, కింద శారీ ఎలా ఉంది చూడండి, అక్కడ మనకి ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వస్తుందో. సో ఇది ఫినిషింగ్ రావడానికి మెయిన్ రీజన్ కెమికల్స్. సో ఈ కెమికల్స్ అన్నవి మనము ఏ కెమికల్స్ ఎంత క్వాంటిటీలో ఏ ఏ దానిలకి వాడాలి అన్నది మనకు తెలిస్తే పర్ఫెక్ట్గా శారీ అన్నది వస్తుందండి. ఈ బిజినెస్ అన్నది కేవలం ఇది ఒక్కటే, మేము డ్రై క్లీనింగ్ ఒక్కటే పెట్టుకుంటాము, వేరే పనులేవి మేము చెయ్యము అనుకునే వాళ్ళకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ బిజినెస్లో సక్సెస్ అయి తీరుతారండి. నాలాగా బోటిక్ రన్ చేస్తూ ఇది పెట్టుకున్నారనుకోండి కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుందని నా అభిప్రాయము, కేవలం నా అభిప్రాయం మాత్రమే ఇది. ఎందుకంటే ఇప్పుడు నాకు బోటిక్ వర్క్ ఉంటుంది, కస్టమర్లను చూసుకునేది ఉంటుంది, బుకింగ్స్ ఉంటాయి, తర్వాత వచ్చేసి టైలర్స్తో మాట్లాడడం, మాస్టర్స్తో మాట్లాడడం ఇలా ఉంటుంది. సో ఇలా మాట్లాడేటప్పుడు నేను అక్కడ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో ఆ టైం స్పెండ్ చేసేటప్పుడు నేను ఇక్కడ మళ్ళీ ఇది వర్క్ అనగా ఉందనుకోండి, ఇక్కడికి వచ్చి నేనే చేయాల్సి ఉంటుంది. అప్పుడు నేను చేయాలి అన్నప్పుడు నాకు టైం అన్నది సరిపోదు. సో అప్పుడు మనకు బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేము. ఈ చెప్పాను కదండి, రోలింగ్ మిషన్కి ఖచ్చితంగా మనమే ఉండాలి. మిషన్ స్టార్ట్ చేసినప్పుడు కావచ్చు, బ్యాక్గ్రౌండ్ వర్క్లో కూడా మనమే ఉండాలి. సో కాబట్టి ఇది నాకైతే సెట్ అవ్వలేదు అనుకుంటున్నాను. నాకు హెవీ వర్క్ అయిపోయింది. బిజినెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే బిజినెస్ బాగుండే బిజినెస్ని నేను ఫస్ట్ టైం నా లైఫ్లో వద్దనుకున్న బిజినెస్ ఏది అంటే అది ఇదే. ఎందుకంటే ఇది నేను చేయడానికి నాకు టైం సరిపోతలేదు, చేయటం వల్ల కూడా నా హెల్త్ అన్నది బాగుండట్లేదు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ బిజినెస్ని వదులుకోవాల్సి వచ్చింది. మీరు అనొచ్చు మెయింటైన్ చేయొచ్చు కదా అని. సో మెయింటైన్ చేయటంలో ఉండే ప్రాబ్లమ్స్ కూడా నేను మీకు చెప్పాను. సో అందుకోసమే నేను మెయింటైన్ కూడా చేయకూడదని డిసైడ్ అయిపోయాను. సో మనకి మిషన్ లేకుంటే ట్రైనింగ్ ఎలా ఇస్తారు మీరు అని చెప్పేసి డౌట్ రావచ్చు. మిషన్ లేకుండా కూడా ట్రైనింగ్ ఇస్తానండి నేను. మీకు ఆ డౌట్స్ ఏమీ అవసరం లేదు, ఎలా చేసుకోవాలా ఏంటి అన్నది హ్యాపీగా మీకు నేను ట్రైనింగ్ అయితే ఇస్తాను. ఎవరైనా ట్రైనింగ్ నేర్చుకోవాలి డ్రై క్లీనింగ్కి కానీ రోలింగ్కి కానీ అనుకునే వాళ్ళు ఇక్కడ కాంటాక్ట్ నంబర్ అయితే ఇస్తాను. సో మీరు ఆ నంబర్కి కాల్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి శారీస్ అన్నవి మిషన్లో పెడుతూ ఉన్నాం కదండి. సో మిషన్లో పెట్టేటప్పుడు ఒకరు ఫ్రంట్ ఉండాలి, ఒకరు బ్యాక్ ఉండాలి, ఇంకొకరు వచ్చేసి వచ్చిన చీరను వచ్చినట్టుగా ఇలా తీసి వెంటనే మడత వేసి వేసేయాలి. లేదంటే కనుక ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇప్పుడు వేడి వేడిగా వస్తుందండి చీర మిషన్లో నుంచి వచ్చేటప్పుడు. ఆ వేడి వేడిగా వచ్చేటప్పుడు దాన్ని వెంటనే కనుక మనం మడత పెట్టలేదు అంటే కనుక అది మనం అలాగే పెట్టేసి తర్వాత మడత పెడదాంలే అనుకుంటే ఆ వేడి మీద ఎలా అయితే మనం పెడతామో అలా మడత పడిపోతుంది అనమాట. సో కాబట్టి తర్వాత వేసుకుందాంలా అంటే ఆ మడత అన్నది అట్లే ఉండటం వల్ల మనం తర్వాత వేసినా కూడా అది పర్ఫెక్ట్గా రాదు. అందుకే వెంట వెంటనే మడతలు వేసేసేయాలి. ఇలా వెంటనే వేసేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా మనకి ఫినిషింగ్ అన్నది ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఈ మిషన్లో నుంచి వచ్చిన శారీస్ని మనం గనక ఇస్తే కస్టమర్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సాటిస్ఫై అయితే అవుతారండి. ఇది నేను గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే నా కస్టమర్స్ మొత్తం కూడా చాలా అంటే చాలా సాటిస్ఫై అయ్యారు. అండ్ ఇంకోటి ఏంటంటే మిషన్ అమ్మినప్పటి నుంచి కూడా నాకు చాలా కాల్స్ వస్తున్నాయి అన్నమాట. డ్రై క్లీనింగ్కి తెస్తాం అక్క అని చెప్పేసి, అంటే మేము చెయ్యట్లేదు అని చెప్పేసి తీసుకోవట్లేదు అనమాట. ఎవరైనా కర్నూలులో డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు మిషన్ తీసుకుంటే వాళ్ళకి నేను సజెస్ట్ చేద్దాంలే అనేసి అయితే అనుకుంటున్నాను. ఎవరైనా వస్తే వాళ్ళ లక్ అనమాట. సో ఇందులో వచ్చేసి మనము ఏ టైప్ ఆఫ్ శారీస్ పెట్టుకోవచ్చు అన్నది కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని రకాల శారీస్ పెట్టుకోవచ్చు అండి మిషన్లో, ఏ ప్రాబ్లం ఉండదు. సో కొన్నింటికి కొన్ని విధాలుగా పెట్టాల్సి ఉంటుంది. అదేంటి అన్నది మీకు నేను ట్రైనింగ్లో చెప్తాను. సో మీకు ట్రైనింగ్లో అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు నా వెనకల కూర్చున్న అమ్మాయి వాళ్ళు వచ్చేసి అమరావతి నుంచి వచ్చారండి. వాళ్ళు అంత దూరం నుంచి నేను మిషన్ అమ్మాను అని చెప్పేసి చెప్పగానే షాక్ అయిపోయారంట, అసలు అక్క ఏంటి సడన్గా మిషన్ అమ్మటం ఏంటి అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు నా వీడియోస్ని దాదాపుగా అంటే ఫోర్ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నారండి. నేను బ్రదర్ మిషన్ తెచ్చినప్పటి నుంచి ఫాలో అవుతున్నారంట. నేను బ్రదర్ మిషన్ తెచ్చినప్పుడు వాళ్ళు బ్రదర్ మిషన్ తెచ్చుకున్నారు. బ్రదర్ తెచ్చుకోవడానికి వెళ్ళి బెర్నినా తెచ్చుకున్నామని అయితే అన్నారు. ఆ తర్వాత వచ్చేసి నేను మళ్ళీ పెద్ద మిషన్ తెచ్చాను కదా, రికోమా. సో నేను రికోమా మిషన్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు సింగిల్ హెడ్ మిషన్ ఏదో తెచ్చుకున్నారంట. సో మిమ్మల్ని ఫాలో అవ్వటం వల్ల మా బిజినెస్ బాగుందక్క, ఇప్పుడు కూడా నేను మీరు రోలింగ్ మిషన్ తెచ్చుకున్నారు కదా, నేను తెచ్చుకోవాలని చెప్పేసి అయితే అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి సరే అక్క దగ్గర ఎప్పటికి ఉంటుంది కదా, నిదానంగా వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చులే అని అయితే అనుకున్నాను. కానీ మీరు సడన్గా మాకు షాక్ ఇచ్చారు. ఇంత సడన్గా మీరు మిషన్ అమ్ముతారని అసలు అనుకోలేదక్క, అందుకే అప్పటికప్పుడు వచ్చేసామని చెప్పేసి అయితే అన్నారనమాట. యాక్చువల్గా వీళ్ళు వీడియో చూసినాక టూ డేస్ వరకు ఉంటుంది మిషన్ అని చెప్పానా, నైట్ ఎక్కారండి పాపం, మార్నింగే వచ్చేసారనమాట. థర్టీన్ అవర్స్ జర్నీ అనమాట మా దగ్గరికి. సో అంత దూరం నుంచి వచ్చి ట్రైనింగ్ తీసుకున్నారు. సో వాళ్ళకైతే కళ్ళు రెడ్గా అయిపోయాయి అనమాట, పడుకోక పాపం నైట్ నిద్ర లేక. మార్నింగ్ అంతా ట్రైనింగ్లోనే సరిపోయింది వాళ్ళకి. సో కాబట్టి ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా వచ్చి ట్రైనింగ్ తీసుకోవచ్చు. అడ్రస్ అదంతా కూడా మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు కదా, ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేశారంటే మీకు క్లియర్గా చెప్తారండి. సో ఎవరైనా మేము ట్రైనింగ్ తీసుకుంటాము, మిషన్ తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు కాల్ చేయొచ్చు అనమాట.
సో శారీస్ అన్నవి కుచ్చులవి మెటీరియల్స్ ఇవి వస్తూ ఉంటాయి. అలా కుచ్చుల మెటీరియల్స్ ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా మీకు ట్రైనింగ్లో ఈజీగా చెప్పడం జరుగుతుంది. శారీస్ అయితే మాత్రం చాలా నీట్గా వస్తాయండి. ఇందులో వచ్చిన శారీస్ కట్టుకుంటే ఆ ఫీలింగ్ నిజంగా మనం కొత్త శారీ కట్టుకున్నామన్న ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ట్రైనింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా విషయాలు అయితే ఉంటాయి. అవన్నీ కూడా మీకు మేము నోట్స్ చెప్తాము, నోట్స్ రాసుకోవచ్చు. మీతోనే మేము ప్రాక్టికల్గా కూడా చేపిస్తాము. సో అలా మేము ప్రాక్టికల్గా చేపించటం వల్ల కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఎంత వర్క్ ఉంది, ఏంటి, ఈ వర్క్ మేము చేయగలమా లేదా అన్నది మీకు తెలిసిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా శారీస్ అన్నీ చేసామండి. సో ఆల్రెడీ చేసిన శారీస్ నేను చాలా వీడియోస్లో మీకు చూపించాను కాబట్టి వీటిపైన మీకు ఒక మంచి ఐడియా ఉండి ఉంటుంది. ఒకవేళ చూడలేదు మేము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి రోలింగ్కి సంబంధించి, అలాగే మిషన్కి సంబంధించి కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి, మీకు అర్థమవుతాయి అన్ని వీడియోస్. ఒక్కొక్క వీడియో చూసారంటే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఒకవేళ మీరు ట్రైనింగ్ నేర్చుకోవడానికి ఇంత దూరం రావాలి అనుకున్నా తప్పకుండా ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు మాట్లాడొచ్చండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ట్రైనింగ్ అయిన స్టూడెంట్తో మాట్లాడదాం.
మేడం వాళ్ళు మన దగ్గరికి ట్రైనింగ్కి వచ్చినారు. వీళ్ళకి మనం ట్రైనింగ్ జస్ట్ వీళ్ళకి మనం త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చినాము. ఇప్పుడు మీరు ఇక్కడికి రావడానికి కారణం ఎట్లా తెలుసు మీకు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారని?
రోలింగ్ ట్రైనింగ్ కోసం వచ్చాను మేడం. అంటే నేను యూట్యూబ్లో మీ ఛానల్ చూసాను. దాంట్లో చూసి ట్రైనింగ్ నేర్చుకోవాలని.
ఓకే, ఇప్పుడు వచ్చినారు కదా, ట్రైనింగ్ తీసుకున్నాక మిషన్ తీసుకోవడం మేలు అని చెప్పేసి నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. అప్పుడు మీ అభిప్రాయం, ఇప్పుడు మీరంతా ట్రైనింగ్ కంప్లీట్ చేసినారు కదా, నేను చెప్పింది నిజమా కాదా?
నిజమే మేడం.
ఫస్ట్ టైం
నేనైతే ట్రైనింగ్ తీసుకోకుండా తీసుకొని ఉంటే కొంచెం ఇబ్బంది పడేదాన్ని. కానీ ట్రైనింగ్ తీసుకున్నాక కొంచెం నాకు కాన్ఫిడెన్స్
మిషన్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్ నేర్చుకునేది వేరే ఉంటుంది, ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మిషన్ తీసుకోవడం వేరే ఉంటుందండి. సో ఇప్పుడు ఈ మేడంకి కొంచెం ఫస్ట్ నుంచి కొంచెం మెత్తకంట, ఫస్ట్ వచ్చిన రోజు చాలాసేపు ఆలోచించారు తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. ఫైనల్గా ఇప్పుడైతే మేడం మాటల్లో విందాం. కొంచెం కెమెరా దగ్గర తీసుకురా మేడం, చిన్నగా మాట్లాడుతుంది. ఇప్పుడు మీకు ఇన్ని శారీస్ చేపించాను, మీరు ఎన్ని శారీస్ చేసుకున్నారు ఇక్కడ రోలింగ్ ట్రైనింగ్లో? ఆ రోలింగ్ కావచ్చు, పాలిషింగ్ కావచ్చు, దాంట్లో మీరు ఎన్ని శారీస్ వరకు చేయగలిగారు?
ఒక ట్వంటీ శారీస్ చేశాను.
ట్వంటీ శారీస్ చేశారు. ఇప్పుడు మనం ఒక రోలింగ్ మిషన్ ఒకటి కొనుక్కుంటే సరిపోతుందా?
లేదు మేడం, రోలింగ్ మిషన్తో పాటు రోలింగ్ మిషన్తో పాటు ఐరనింగ్ మిషను, తర్వాత
కొంచెం గట్టి చెప్పండి, మీ వాయిస్ చాలా. డ్రయర్ మిషన్
డ్రయర్ మిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఒక మిషన్తో కాదండి, రోలింగ్ మిషన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఫోర్ మిషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మేడం మీకు చెప్పింది ఒకటి రోలింగ్ మిషన్, ఒకటి ఐరనింగ్ మిషన్, ఒకటి డ్రయర్ సపరేట్గా ఉంది, మిషన్స్ చూపిస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి వాషింగ్ మిషన్. వాషింగ్ మిషన్లో మనకి స్పిన్నర్ ఉంటుంది కదా, బట్టలు ఆరేసేది, అది కూడా మనకి యూజ్ అవుతుంది. సో మొత్తం మనకి ఫోర్ మిషన్స్ కావాలి. ఇప్పుడు మీరు లేడీస్కి సంబంధించి పెట్టాలనుకుంటున్నారా, జెంట్స్ లేడీస్ అన్నింటికి కలిపి సంబంధించి పెట్టాలనుకుంటున్నారా?
ఓన్లీ లేడీస్ తోటే అలా.
Only ladies. ఈ ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత మీకు అర్థమయ్యేది ఏంటి అంటే, మీరు ఒక ప్రొఫెషనల్గా పెట్టాలి, మేము లేడీస్కి జెంట్స్కి మొత్తం అన్నింటికి సంబంధించి డ్రై క్లీనింగ్స్ పెట్టాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదు మేము ఓన్లీ లేడీస్కి మాత్రమే పెట్టుకుంటాం, ఇంతవరకు మేము చేయలేము అనే వాళ్ళకి కూడా ఈ ట్రైనింగ్లో మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు మీరు విన్నారు కదా, ఈ మేడము ఈ లగేజ్ అంతా కూడా మేడందే. సో చాలా శారీస్ తెచ్చారు, అలాగే షర్ట్స్ తెచ్చారు, పంచలు తీసుకొచ్చారు, చిన్నపిల్లలవి లెహెంగాస్ కూడా తీసుకొచ్చారు, బ్లౌజెస్ తీసుకొచ్చారు. సో ఏది డౌట్ లేకుండా అన్ని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను నేను. మీకు అర్థమైందా లేదా అన్నది మీరు గట్టిగా వాళ్ళకి చెప్పినారంటే వాళ్ళు నెక్స్ట్ ఇంకా ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మీకు ట్రైనింగ్ ఎట్లా అనిపించింది అన్నది చెప్తే చాలు నాకు.
మేడం అయితే బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్కటి దగ్గరుండి బాగా మాకు ట్రైనింగ్ ఇచ్చారు.
మీకు నచ్చింది కదండి.
నచ్చింది.
సో మీరు ట్రైనింగ్కి రావటం వల్ల మీరు లాభపడ్డట్టే కదా ఇప్పుడు.
ఆ! మేడం. ఆ!
మేము ఇప్పుడు మిషన్ తీసుకుంటున్నారా నెక్స్ట్ టైము?
చూస్తాం మేడం. వన్ మంత్ కొంచెం టైం తీసుకొని ఆలోచిస్తాం.
సో అందుకే నేను ట్రైనింగ్ తీసుకొని మిషన్ తీసుకోండి అని చెప్పేది. ఎందుకంటే మిషన్ ట్రైనింగ్ మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ తీసుకుంటే అర్థం అవ్వదండి, కన్ఫ్యూజ్ అయిపోతాము. అదే ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఏ మిషన్ తీసుకోవాలి, ఏ మిషన్ తీసుకోకూడదు, ఇంతవరకు మేము చేయగలమా లేదా అన్నది. సో ఖచ్చితంగా మీరు ట్రైనింగ్ నేర్చుకోవాలి అంటే, నేను మిషన్ అమ్మేస్తున్నాను కదా, అమ్మేశాను కాబట్టి ఇంకా అక్క ట్రైనింగ్ ఇవ్వదు అని ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేలాగా నేను ఆన్లైన్ క్లాసులు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మిషన్ మన నుంచి వెళ్ళే లోపే నేను అన్ని ఆన్లైన్ క్లాసులు కూడా షూట్ చేసి పెట్టాను. ఎవరైనా మీరు ఆన్లైన్ క్లాసులు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది, మేము నేర్చుకుంటాం ఆన్లైన్లో అనుకునే వాళ్ళు, నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆన్లైన్ క్లాసులలో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది ఆన్లైన్ క్లాసెస్ అన్నది జస్ట్ మీకు ఒక ఐడియా రావడం కోసం, ఏ పని ఎక్కడ ఎంత ఉంటుందని ఐడియా రావడం కోసము. మీరు ప్రాక్టికల్గా చెయ్యాలి అంటే నేను చూపించిన క్లాసెస్ని మీరు ప్రాక్టికల్గా మీ హౌసెస్లో చేసుకోవచ్చు. కెమికల్స్ అవి మా దగ్గర ఉండవు కదా అని మీకు డౌట్ రావచ్చు. కెమికల్స్ అవి మీకు కావాలి అంటే కూడా నేను పంపిస్తానండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మొత్తం ట్రైనింగ్ చేసుకున్న తర్వాతనే మీరు మిషన్ తీసుకోవచ్చు హ్యాపీగా. సో మీరు ట్రైనింగ్ నేర్చుకోవాలి ఆన్లైన్ అనుకున్న వాళ్ళు నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.